నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
మానవీయత వెల్లివిరిసింది, సేవాస్ఫూర్తి విరాజిల్లింది, సంకల్పం ఆవిష్కరించబడింది. మానవతావాది నిస్సహాయులకు అపన్నహస్తం అందించారు. గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అందరికీ సుపరిచితులు అంబటి సంతోష్రావు. ఈరోజు సంతోష్రావు జన్మదినం సందర్భంగా అంబటి మిత్రమండలి ఈరోజు ఘనంగా, గంభీరంగా అంబటి సంతోష్రావు జన్మదిన వేడుకలను జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో నిర్వహించారు.
గోదావరిఖని ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలోని ప్రగతి ఆశ్రమ కేంద్రంలో సంతోష్రావు బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కేంద్రంలోని పెద్దలకు, చిన్నారులకు బియ్యం, పాకెట్ మనీని అందించారు. అదేవిధంగా పేద కుటుంబాలకు చెందిన వృద్ధ మహిళలకు ప్యాకెట్ మనీ అందించగా వారి చేతుల మీదుగా అంబటి సంతోష్రావు బర్త్డే కేకును కట్ చేశారు. కాగా గోదావరిఖనిలోని కరీంనగర్ ఆశా జ్యోతి కేంద్రంలో దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్న చిన్నారులకు ప్యాకెట్ మనీని అందించారు. అలాగే స్థానిక ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి సమీపంలో జీవనం సాగిస్తున్న నిరుపేద కుటుంబాల్లోని పిల్లలకు కూడా ప్యాకెట్ మనీని అందించారు. వారు సంతోష్రావు బర్త్డే కేకును కట్ చేశారు. ఘనంగా శుభాకాంక్షలు తెలిపారు.
గోదావరిఖని ఇందిరానగర్లో నిర్వహిస్తున్న గోశాలలోని నోరులేని మూగజీవుల పోషణ కోసం ఆర్థిక సహాయం అందించారు. కిడ్నీ సంబంధించి డయాలసిస్తో ఉన్న దస్తగిరి కూడా ఆర్థిక సహాయం చేశారు. మహత్తరంగా జరిగిన ఈ కార్యక్రమాల్లో పలు పక్షాల బాధ్యులు దార సుశీల, పూసాల లింగం, హర్ష, అరవింద్, లిటిల్, లావణ్య, జ్యోతి తదితరులు ఉన్నారు.
జ్యోతి మేడం చనిపోయిన తర్వాత అసలు ఆ మేడం జ్యోతి అనే పేరు వాళ్ళ అమ్మ నాన్న ఎందుకు పెట్టారో తెలియదు, కానీ దాన్ని మాత్రము సారు వెలిగిస్తూనే ఉన్నారు. అది ఏ రకంగా అంటే అపన్నహస్తంగా అందించి అందరి పేద ప్రజలు మీన్స్ ఇట్లా చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఇంకా అనేకమైన బాధలతో అంటే ఆర్థికంగా ఇబ్బందికి గురవుతూ తినడానికి తిండి కూడా లేని వాళ్లకు మేడం చనిపోయి సార్ ద్వారా ఒక జ్యోతి గాంధీ ఫౌండేషన్ అనే దాన్ని నిర్వహిస్తూ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ బ్రతుకులో ఆశాజ్యోతిని వెలిగించి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్న గాంధీ సార్కి నేను నిజంగా అసలు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఈరోజు సంతోష్ రావు అంబటి అన్నయ్య బర్త్డే సందర్భంగా నేను అనుకోకుండా ఇక్కడికి రావడం కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ కార్యక్రమం ఇంకా ఇంకా అంచెలంచెలుగా ఎదిగి అందరి ఈ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలోనే కాదు, ఇంకా ముందుకి ఈ తెలంగాణ స్టేట్స్లో కూడా ఎవరికైతే బాధ అనేది ఉందో వాళ్ళు పేదరికంలో మునిగిపోతున్న వాళ్ళు అంచెలంచెలుగా పాకెట్ మనీని ఎక్కువగా అందిస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంకా ఇంకా అంచెలంచెలు ఎదిగించి విజయవంతం చేస్తారని నేను ఆశిస్తూ నమస్కారం.
అంబటి సంతోష్రావు గారి జన్మదినం సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ గారు మాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి తెలుసుకొని ఇప్పుడున్న స్ట్రే యానిమల్స్ని ట్రీట్ చేస్తున్నామనే దృష్టిలో తన వంతు ఫౌండేషన్ వ్యవస్థాపకులైన గాంధీ గారు మా యొక్క ట్రస్ట్కి ఎల్లవేళగా సాయంగా ఉంటారు. ఇప్పుడు కూడా ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాల్లో మాకు కూడా కొంచెం షేర్ <clears throat> distribute చేసి తన వంతు సహాయాన్ని ప్రకటించి ఇలాంటి మూగజీవులకు ఆహారం కల్పించడానికి కానీ తగిన చికిత్స అందించడానికి కానీ తోడ్పడుతున్న జ్యోతి గాంధీ ఫౌండేషన్కి మరియు ఈరోజు దాత అయిన అంబటి సంతోష్రావు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ my hands to serve foundation ఎల్లకాలం ఇలా స్ప్రెడ్ అయ్యి ప్రతి ఒక్క జీవరాశికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. ఇలాగే ఎవరైనా బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళు ఇక మీదట ఎవరైనా ఉన్నా కానీ ఇలాంటి మూగజీవులకు సహాయపడి వాటి చికిత్సకు కానీ వాటి ఫుడ్కి కానీ డొనేట్ చేసి వాటి యొక్క కృపకు అర్హులు కావాలని కోరుకుంటున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.